జ్యేష్ఠ మాసం మరియు జ్యేష్ఠ పౌర్ణమి రోజున పురస్కరించుకుని ఉత్సవమూర్తులకు నది జలాలు మరియు పంచామృతాలు, పంచ ఉపనిషత్తులతో జ్యేష్ఠాభిషేకం ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దివ్య సన్నిధిలో ఈ రోజు ఉదయం నుండి ఆలయంలో స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యహవచనం, ఆరాధన మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం పవిత్ర గోదావరి నది జలాలను అర్చక స్వాములు మేళ తాళాల నడుమ గోదావరి నది నుండి ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం ఆలయంలోని మూలమూర్తుల వద్ద నది జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రధాన ఆలయం నుండి బయలుదేరి ఆలయ ప్రాంగణంలోని నిత్య కళ్యాణ మండపంలో ఉత్సవమూర్తుల వద్దకు తీసుకువెళ్లి అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపైన ఉత్సవమూర్తులను ఉంచి వేద పండితులు, ఆలయ అర్చకులు మంత్రోచ్చరణాల మేళ తాళాల నడుమ పాలు, పెరుగు, తేనె, పంచదార మరియు పండ్ల రసాలతో కూడిన 84 కలశాలలో పంచామృతాలు మరియు నది జలాలతో పాటు పంచ ఉపనిషత్తులతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరిగే ఈ అభిషేకాన్ని జ్యేష్ఠాభిషేకం అంటారు. దీనినే ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు.
శ్రీమతే రామానుజాయ నమః. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్ర ధనుర్బాణధరం సౌమిత్రి సేవితం. ఓంకారనాముడు, వైకుంఠరాముడు, రామనారాయణుడు అని విలక్షణ నామత్రయ విరాజమానుడైన భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి దివ్య సన్నిధిలో వార్షిక ఉత్సవాలు అంటే సంవత్సరోత్సవాల్లో భాగంగా ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమిని పురస్కరించుకుని స్వామివారికి ఏకాశీతి కలశ అభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఇది ఏకాహ్నికంగా జరిగేటువంటి ఉత్సవం. దీనిలో భాగంగా ముందు రోజైనటువంటి నిన్నటి రోజు స్వామివారికి గోదావరి నది నుండి తీర్థాన్ని తీసుకురావడం, ఆ తర్వాత ఇక్కడ రక్షాబంధనాది కార్యక్రమాలు, విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, అంకురారోపణాది కార్యక్రమాలన్నీ జరిపిన పిమ్మట అగ్ని ప్రతిష్టాపనం, ఆ తర్వాత మహాకుంభ స్థాపనం, ఈ ఏకాశీతి కలశావాహనాది కార్యక్రమం, అందులో ఆవాహన చేసేటువంటి దేవతల్ని ఆయా మంత్రాలతో ఆగమశాస్త్రం, ఇక్కడ పాంచరాత్రాగమ శాస్త్రంగా ఆగమశాస్త్ర ప్రకారం ఆరాధనాది కైంకర్యాలన్నీ జరుగుతాయి. ఆ ఆగమంలో చెప్పిన విధానంలో ఆ ఏకాశీతి కలశాలలో ఏ ఏ దేవతల్ని ఏ ఏ కలశంలో ఆవాహన చేయాలో ఆ విధంగా ఆవాహన చేయడం, ఆ కలశంలో ఏ ఏ కలశాల్లో ఏ ఏ ద్రవ్యాలు ఉంచాలో ఆయా ద్రవ్యాలన్నీ ఉంచి స్వామివారికి అభిషేకం కోసం ముందు కలశాధివాసం, కలశాధివాస హవనం ఇవన్నీ జరిపిన పిమ్మట ఈరోజు స్వామివారికి ఆ కలశాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. దేవస్థానం స్థానాచార్య స్వామివారు, అదేవిధంగా ఆలయ వేద పండితులంతా కూడా.